Hello friends, నమస్తే. ఈరోజు మళ్ళీ మనము చేపలు పట్టడానికి అయితే వచ్చాము. ఈరోజు బైట్ కాస్టింగ్ రాడ్తో మిషన్తో మనం చేపలు అయితే పడుతున్నాము. చూడండి, వేసాము ఆల్రెడీ పడింది చూడండి. ఈసారి మనకు చేప చూడండి, చాలా పెద్దది, అంటే చాలా పెద్దది. దీన్ని ఏం చేయాలో కూడా తెలియడం లేదు, అంత పెద్ద చేప అయితే పడింది మనకి. దీన్ని మళ్ళీ నీళ్ళకైతే వదిలేసాము, మళ్ళీ వేసాము చూడండి. బెండునైతే కదిలిస్తూ ఉంటుంది చిన్నగా. మనం అబ్జర్వ్ చేసామంటే కన్నా బెండ్ అయితే మునిగితే చేప పడినట్టు. చూడండి, ఇప్పుడు మళ్ళీ మనకు చేప పడింది. ఇది దానికంటే పెద్దగా ఉంది చేప. ఏం చేసేది, ఈ పెద్ద పెద్ద చేపలన్నీ అర్థం కాక మళ్ళీ మనం నీళ్ళకైతే వదిలేసాము. చూడండి, దాన్ని వేస్తామంతే ర్యాకెట్ కంటే ఫాస్ట్గా వెళ్ళిపోయింది, కానీ కంటికి కనిపించకుండా వెళ్ళిపోయింది. చూడండి, ఇప్పుడు మళ్ళీ మనం ఎర్ర ఎక్కించి మళ్ళీ గాలం అయితే వేసాము. ఇప్పుడు మనకి ఏ చేప పడుతుందో ముందుగానే గెస్ చేసి కామెంట్ చేయండి. పడింది చూడండి, అది వేస్తానే మింగేసింది. ఏదో పెద్ద చేపే పడింది చూడండి, చాలా పెద్ద చేప పడింది. ఇదైతే ఏ చేప, మారవండి. దీన్ని మన ఏరియాలో క్యాట్ ఫిష్ అంటారు మామూలుగా. చూడండి ఎంత రివర్స్లో స్ట్రైక్ కొడతా ఉందో. అయినా మన గాలం బాగా ఈ ఈ పక్క దూరం ఆ పక్క వచ్చేసింది కాబట్టి చేప అయితే పైకి వచ్చేసింది. లేదంటే మనకి ఇది చేప దొరికేది కష్టమే ఫ్రెండ్స్. చూడండి, ముక్కాలు కేజీ దాకా ఉంది దాదాపు. చూడండి ఎంత గట్టిగా స్ట్రైక్ ఇస్తూ ఉందో. నెమ్మదిగా సంచిలో పెట్టి దాన్ని ఇడిపించుకున్నాము. ఇడిపించుకొని నీళ్ళకైతే వేసేసాం మళ్ళీ సంచిని. చేప అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇదే మనకి ఈరోజు ఫస్ట్ బేరము. మంచి సైజు చేపే పడింది. కానీ కొన్ని ఏరియాలో వీటిని తినరు, కొన్ని ఏరియాలో తింటారు. మేమైతే ప్రస్తుతానికి పట్టుకున్నాము, తినాలా వద్దనేది తర్వాత డిసైడ్ చేద్దాము. చూడండి నీళ్ళు ఎంత బాగా ఆడుకుంటా ఉంది సంచిలో వేసినా కూడా. ఇప్పుడు మళ్ళీ మనమైతే చేప కోసం గాలం వేసాము. చూడండి ఈసారి ఏ చేప పడుతుందో. చూడండి, అక్కడంతా నురుగు వచ్చేసింది, అంటే కింద ఏదో పెద్ద చేప ఉందని అర్థము. కానీ చేప అయితే మనకు పడలేదు. అప్పుడు మళ్ళీ వేసాము, మళ్ళీ తీసాము. మనం వేస్తానే ఉన్నాము, చేప అయితే పట్టడం లేదు. ఎర్రలు అయితే తినేస్తానే ఉంది. ఏం చేయాలో అర్థం కాల. పెద్ద చేపలు కూడా పడలేదు, అన్నీ చిన్న చేపలే పడతా ఉన్నాయి. మళ్ళీ ఎర్ర అయితే ఎక్కిచ్చేసాను. ఈసారైనా పెద్ద చేప పడుతుందేమో అని చెప్పి జై గంగమ్మ తల్లి అని చెప్పి మళ్ళీ మనమైతే వేసినాము. ఈసారి ఏం జరుగుతుందో చూద్దాము. చూడండి, కరెక్ట్గా గ్యాప్లో పడింది, ఎంత లాంగ్. ఈసారైనా మంచి చేప పడాలనుకుంటున్నాము. చేప అయితే పడిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఈసారి ఎంత సైజు పడిందో చూడాల. చూడండి, మంచి సైజు చేప పడింది. ఫుల్ స్ట్రైక్ ఇస్తుంది ఆపోజిట్. పండు అయితే జిలేబీ పక్కా ఒక హాఫ్ కేజీ దాదాపు ఉంటుంది. చూడండి ఎంత సైజు ఉందో. చూడండి, మంచి సైజు చేప. ఇట్లాంటి ఒక నాలుగు పడినా కూడా కేజీకి పైన వచ్చేస్తుంది ఆరాంగా. చూద్దాము, చూడండి ఎంత సైజు ఉందో ఫ్రెండ్స్. దీన్ని మనం ఇప్పుడు మళ్ళీ మనం సంచిలోకి అయితే వేసుకునేస్తున్నాము. ఫస్ట్ మారో పడిన తర్వాత చెప్పుకోదగిన చేప అంటే ఇది ఒకటే పడింది, సంచిలోకి పడే చేప. దీన్ని మళ్ళీ మనం నీళ్ళకి వేసేసాము. నీళ్ళకి వేసింటే చేపలు బాగా బతుకుతాయి చాలాసేపు. తర్వాత మళ్ళీ మనం ఎర్ర అయితే ఎక్కించడం జరుగుతూ ఉంది. చూడండి క్లీన్గా ఎర్ర ఎలా ఎక్కించుకోవాలో ఒకసారి చూడండి.
చూడండి, ఇప్పుడు మళ్ళీ ఎర్ర ఎక్కిచ్చేసిన తర్వాత మళ్ళీ వేసాం. మళ్ళీ కరెక్ట్ స్పాట్లోనే పడింది. చాలాసార్లు ట్రై చేశాను ఆ స్పాట్లో వేయడానికి, ఆ పక్క ఈ పక్క చెట్ల పైన అయితే పడిపోతూ ఉంది, కానీ స్పాట్లో అయితే ఎగ్జాక్ట్గా పట్టడం లేదు మనం వేస్తుండేది గాలము. కానీ ఇప్పుడు పడింది చూడండి. ఇంకా చేప అయితే ఏం పెరగలేదు, పెరుగుతూ ఉంది, కానీ ప్రయోజనం లేదు. మళ్ళీ ఇప్పుడు ఎర్ర అయితే ఎక్కిచ్చేస్తున్నాం అనమాట. ఎర్ర అయితే కుచ్చు కుచ్చు వేసామంటే అంటే పెద్దగా దండిగా గుచ్చంలాగా ఎర్ర వేస్తే కదా పెద్ద చేపలు పడే అవకాశం ఉంది ఫ్రెండ్స్. చూడండి, మళ్ళీ అదే లొకేషన్లోనే వేసాము, సరిగ్గా పడింది. మళ్ళీ ఒక చేప పడింది చూడండి ఫ్రెండ్స్. ఇది పర్లేదు, ఒక పావు కేజీ దాకా ఉంటుంది, మోసం లేదైతే చారికి సాయంత్రానికి పర్లేదు, బాగానే పడతా ఉన్నాయి. ఇప్పటికి మూడు చేపలు పడినాయి మనకి. స్టిక్ పక్కన పెట్టి చేపని మళ్ళీ మనం సంచిలోకి అయితే వేయడానికి ప్రయత్నిస్తున్నాము తప్పించుకోకుండా. చేప అయితే సంచిలో పడిపోతూ ఉంది. మనకేం సాయంత్రము ఫ్రైకి పాడు కావాల్సిందా కూడా మోసం లేకుండా చేపలు అయితే పడినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు మూడు పడినాయి, ఒక మారవ, రెండు జిలేబీలు. ఇప్పుడు మళ్ళీ వేస్తూ ఉంటాము. వేసినాము, ఏదో పడినట్టు అనిపిస్తుంది. పడింది ఫ్రెండ్స్, పడింది. చాలా పెద్ద చేప పడిపోయింది. సరే మళ్ళీ మనకి ఏం చేయాలి, ఈ పెద్ద చేపలు అర్థం కాక నీళ్ళకే వదిలేస్తున్నాము. చూడండి, మళ్ళీ వేసాం కానీ మళ్ళీ చెట్టు పైన అయితే పడిపోయింది దారము. మళ్ళీ దాన్ని లాక్కొని కొద్దిగా ముందుకైతే వదిలాము. ఈసారి ఏమన్నా పడుతుందా లేదా అనేది చెప్పి చూద్దాము. చూడండి, ఇప్పుడు మళ్ళీ విసిరినాము, స్పాట్లో పడింది. చూడండి ఫ్రెండ్స్, ఇదే లొకేషన్ మనం చేపలు పడతా ఉండేది అయితే. ప్రజెంట్ ఇక్కడే మనం పడతా ఉన్నాం చేపలు. చూడండి, మనం పట్టే సిచ్యువేషన్, కూర్చోండి ప్లేస్ అంతా చూపిస్తున్నాను ఒకసారి. చూడండి, మొత్తం అంతా కంపలు చెట్లే ఉన్నాయి మనకి ఇక్కడ. కరెక్ట్గా గాలం వేయలేదంటే దారం కంపల్లో పోయి పడిపోతుంది, రిటర్న్ అయితే రాదు. చూడండి, చాలు ఈ రోజుకి మన ఆట అనుకొని చుట్టేస్తూ ఉన్నాము.
అంతే ఫ్రెండ్స్, మేము పోతున్నాం. ఇంకా చేపలు పడలా, నాలుగు చేపలు పడినాయి.
ఇంకా టైం కూడా అయిపోతూ ఉంది మనకి, సాయంత్రం అయిపోయింది ఆల్రెడీ.
మళ్ళీ పైకి పోయి చేపలు ఎట్లుంటాయో చూసి మీకు వీడియో పెడతాం.
ఇంకా లేట్ అయిందంటే కనుక మబ్బు అయిపోతుంది. మబ్బులో రాళ్ళలో పైకి ఎక్కి వెళ్ళాలంటే మనకు కొంచెం రిస్క్ అవుతుంది.
అదే ఫ్రెండ్స్, ఈరోజు పట్టిన చేపలు.
అదీగాక మనం పట్టే చోట పాములు అయితే చాలా ఉన్నాయి. అందుకోసం సేఫ్టీగా ముందుగానే వెలుతురులోనే వెళ్ళిపోతున్నాము.
అదే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇన్ని పడినాయి, ఇన్ని పడినాయి ఫ్రెండ్స్.
చూడండి, మనకు పండే చేపలు అయితే ఇవే. ఈరోజు ఒక మారవ, మూడు.